అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. దేశమంతా షాక్, ఈ పేమెంట్స్ అన్ని నిలిపివేత, ఫిబ్రవరి ఒకటి నుంచి అమలు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో యూపీఐ పేమెంట్స్ ఏ నెలకా నెల రికార్డులను నెలకొల్పుతున్నాయి. వీధి వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద బిజినెస్లను యూపీఐ పేమెంట్స్ అంగీకరిస్తున్నారు. ఈ యూపీఐ రోజు రోజుకి విస్తరిస్తుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి యూపీఐ పేమెంట్స్ చేయలేరని ఒక వార్త వినిపిస్తుంది. ఏదైనా యూపీఐ యాప్ లావాదేవీ ఐడిలో స్పెషల్ క్యారెక్టర్లు ఉపయోగిస్తే ఆ లావాదేవీ రద్దు చేయబడుతుంది. భారతదేశంలో లావాదేవీ ఐడిలో స్పెషల్ క్యారెక్టర్లను ఉపయోగించే అనేక యాప్లు ఉన్నాయి. అయితే పేటీఎం, ఫోన్పే వంటి సాధారణంగా ఉపయోగించే యాప్లు లావాదేవీ ఐడీలలో స్పెషల్ క్యారెక్టర్లు ఉపయోగించవు. National Payments Corporation of India అన్ని యూపీఐ యాప్లను లావాదేవీ ఐడీలలో ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలను మాత్రమే ఉపయోగించాలని ఆదేశాలు జారీ చేసింది. యాప్లు ఈ నియమాన్ని పాటించకపోతే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత వాటి లావాదేవీలు రిజెక్ట్ అవుతాయి. ఎన్పిసిఐ నైన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదున ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అన్ని యూపీఐ యాప్లు ట్రాన్సాక్షన్ ఐడీలలో స్పెషల్ క్యారెక్టర్లు ఉపయోగించవలసిన అవసరం లేదని పేర్కొంది. ఏదైనా యూపీఐ యాప్ ఈ నియమాన్ని పాటించకపోతే ఆ యాప్ నుండి యూపీఐ లావాదేవీలు పనిచేయవు. ఈ నియమం వ్యాపార వినియోగదారులకు వర్తిస్తుంది, కానీ ఇది సాధారణ వినియోగదారులను కూడా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే మీరు ఈ నియమాన్ని పాటించకపోతే ఏదైనా యాప్తో యూపీఐ ఉపయోగిస్తే మీ పేమెంట్స్ రద్దు చేయబడతాయి. ట్రాన్సాక్షన్స్ ఐడిని ముప్పై ఐదు అంకెల ఆల్ఫా న్యూమరిక్గా మార్చగలిగేలా ఎన్పిసిఐ ఇప్పటికే అన్ని యూపీఐ యాప్లకు సమయం ఇచ్చింది. దీంతో పాటు ఫేక్ ట్రాన్సాక్షన్ ఐడీలను నివారించాలని యాప్లు కూడా సూచించింది. ఈ మార్పు వ్యవస్థను మెరుగుపరుస్తుందని నిపుణులు అంటున్నారు. లావాదేవీలను ట్రాక్ చేయడం సులభతరం అవుతుంది. అంతేకాకుండా కస్టమర్ల భద్రత కూడా పెరుగుతుంది. Thank you for watching this video.